తస్మాత్ జాగ్రత్త, దొంగలున్నారు, ప్రజల బాగోగులే మా లక్ష్యం అన్న ఎస్ఐ సూర్య శ్రీనివాస్. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో గ్రామాలలో దొంగతనాలు జరుగుతున్నాయని అవగాహన కల్పిస్తూ చిల్లకల్లు ఎస్ఐ సూర్య శ్రీనివాస్ చిల్లకల్లు పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాల్లో పలు దొంగతనాలు జరిగాయి. కావున మండల ప్రజలకు అవగాహన కల్పిస్తూ Chillakallu police station SI Surya Srinivas ప్రత్యేక శ్రద్ధతో మైకు ఏర్పాటు చేసి గ్రామాల్లో టముకు వేయించి కరుపత్రాల ఆటోలకు మరియు గోడలకు అంటించడం జరిగింది. అనుమానిత వ్యక్తులు కనిపించిన ఎడల పోలీసు వారికి తెలియపరచగలరు. Sub inspector of police, Chillakallu PS.
Chillakallu police వారి విజ్ఞప్తి, అంతర్రాష్ట్ర దొంగలు మన ఏరియాలో సంచరిస్తున్నారు. కావున చిల్లకల్లు పోలీస్ స్టేషన్ పరిధి గ్రామస్తులకు విజ్ఞప్తి, అంతర్రాష్ట్ర దొంగలు తాళం వేసిన ఇంటిని లక్ష్యంగా చేసుకొని దొంగతనాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ఇంటి నుండి బయటకు వెళ్లే సమయంలో వేసిన తాళం కనిపించకుండా డోర్ కర్టన్ అడ్డుగా వేయగలరు. మీరు ఇళ్లకు తాళం వేసుకుని బయటకు వెళ్లే సమయంలో సదరు విషయంను పోలీసు వారికి మరియు పక్క ఇంటి వారికి తెలియచేయగలరు. మీరు ఇల్లు విడిచి బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకొనగలరు. ఇంటి చుట్టుప్రక్కల రాత్రిపూట వెలుతురుగా ఉండేటట్లుగా జాగ్రత్తలు తీసుకోగలరు. మీరు ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాలు సక్రమంగా పనిచేసే విధంగా.